హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం జాతీయ పార్కులు పార్ట్ 2 గురించి డిస్కస్ చేద్దాం. సో ఎప్పటివరకు టోటల్గా మనం 24 టాపిక్స్ అనేవి డిస్కస్ చేసాము. ఇది కూడా మనకి 24th టాపికే, పార్ట్ 2 ఇది. అంటే వీడియోస్ పరంగా వచ్చేసరికి మనకి 25th video అనమాట. అయితే జాతీయ పార్కులు ప్రీవియస్ వీడియో నేను రికార్డ్ చేసే టైంకి ఇండియాలో 106 జాతీయ పార్కులే ఉన్నాయి. సో ప్రస్తుతం కూడా 106 జాతీయ పార్కులే ఉన్నాయి. కానీ సో 107వ జాతీయ పార్క్గా మనకి సిమ్లీపాల్ నేషనల్ పార్క్ని సో అఫీషియల్గా అనౌన్స్ చేశారనమాట. సో ఈ రెండింటికి అసలు 106 ఏంది, 107 ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇస్తాను. ప్రీవియస్ వీడియోలో మనం స్టేట్ వైజ్ చెప్పుకునేటప్పుడు కూడా సో 1-2 రాష్ట్రాలు అండ్ నెంబర్ మారింది. సో ఇప్పుడు నేను మళ్ళీ స్టేట్ వైజ్గా ఏ స్టేట్లో ఎన్ని ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. సో ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో మీరు కరెక్ట్ చేసుకోండి ఏదైనా ఉంటే. అయితే ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే ఇది కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. సో భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు 107, జాతీయ పార్కు లేని రాష్ట్రం పంజాబ్, భారతదేశంలో మొదటి జాతీయ పార్కు జిమ్ కార్బెట్. సో పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో వీటికి మనం లాస్ట్లో చూద్దాం. అయితే భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు 106 జాతీయ పార్కులే ఉంటాయి. సో ప్రజెంట్ కూడా 106 నేషనల్ పార్కులే ఉన్నాయి. సో మనకి ప్రీవియస్ ఒడిస్సాలో ఈ సిమ్లీపాల్ జాతీయ పార్క్ మనకి ఒడిస్సాలో 107వ జాతీయ పార్క్గా రీసెంట్గా అనౌన్స్ చేశారు. అయితే మనకి అంతకు ముందు కూడా ఒడిస్సా అఫీషియల్ వెబ్సైట్లో తీసుకున్నప్పుడు ఒడిస్సాలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయంటే రెండనే ఉంటాయి. సో ప్రీవియస్గా మనకి 106 నేషనల్ పార్కుల్లో ఒడిస్సాలో 2 నేషనల్ పార్కులు ఉన్నాయి అఫీషియల్ వెబ్సైట్లో కూడా. కానీ మళ్ళీ 1980లోనే ఒక ప్రతిపాదన వచ్చిందనమాట, ఈ సిమ్లీపాల్ నేషనల్ పార్క్ ఒడిస్సా రాష్ట్రం గుర్తించారు. అయితే రీసెంట్గా కూడా మళ్ళీ 107వ జాతీయ పార్క్గా అనౌన్స్ చేశారనమాట సిమ్లీపాల్ నేషనల్ పార్క్. కానీ జాతీయ పార్కుల పరంగా అంతకుముందు ఉన్న 106 నేషనల్ పార్కుల్లో ఈ సిమ్లీపాల్ నేషనల్ పార్క్ అనేది కూడా ఒకటి ఉంది యాక్చువల్గా. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎగ్జామ్లో భారతదేశంలో 107వ జాతీయ పార్కు అని సిమ్లీపాల్ నేషనల్ పార్క్ ఆప్షన్లో ఉంటే అదే పెట్టండి. ఒకవేళ మొత్తం భారతదేశంలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయి అని అడిగి 106, 107 రెండు ఆప్షన్లో ఉంటే అప్పుడు కంపల్సరీ 106 పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నేమ్స్ పరంగా తీసుకున్నప్పుడు మనకి 107 నేమ్స్ లేవు. సో అంతకు ముందు ఉన్న 106 జాతీయ పార్కుల్లో ఒకటి సిమ్లీపాల్ నేషనల్ పార్క్. సో ఇచ్చిన క్వశ్చన్ బట్టి మీరు అనాలిసిస్ చేసుకొని పెట్టచ్చు. సో ఎలా అడుగుతున్నారు అనే దాన్ని చూసుకోండి. సో ఇక్కడ మీరు ఈ క్వశ్చన్లో చూస్తే ఈ క్రింది వాక్యాలను గమనించండి అన్నప్పుడు భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు 107. సో ఇక్కడ మనకి సెకండ్ వన్ చూడండి, జాతీయ పార్కు లేని రాష్ట్రం పంజాబ్, భారతదేశంలో మొదటి జాతీయ పార్క్ జిమ్ కార్బెట్. సో ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు అసలు మొత్తం మనకి జాతీయ పార్కులు ఉంది 106, అంటే నేమ్స్ పరంగా అన్నప్పుడు మనకి 106 ఉన్నాయి. ఒకవేళ 107వ జాతీయ భారతదేశంలో మొత్తం జాతీయ పార్కుల సంఖ్య అని చెప్పి ఆప్షన్లో 106 లేనప్పుడు మాత్రమే 107 కరెక్ట్ అవుతుంది. ఇక్కడ జాతీయ పార్కులు లేని రాష్ట్రం పంజాబ్. సో దీనికి ఆన్సర్ కరెక్టే. భారతదేశంలో మొదటి జాతీయ పార్క్ జిమ్ కార్బెట్. సో ఇది కూడా మనకి కరెక్టే. సో దీనికి ఆన్సర్ ఏంటి అప్పుడు బి మరియు సి మాత్రమే. సో మీరు మళ్ళీ 106 national parks ఉన్నాయి అని చెప్పేసి ఏబిసి కరెక్ట్ కాదు, ఆప్షన్స్ అడిగేదాన్ని బట్టి పెట్టాలి. సో మనకి నేమ్స్ పరంగా తీసుకున్నప్పుడు 106 national parks మాత్రమే ఉన్నాయి. సో ఒకసారి చూసుకోండి. జాతీయ పార్కు లేని రాష్ట్రం పంజాబ్. భారతదేశంలో మొదటి జాతీయ park Jim Corbett national park, ఇది మనకు ఉత్తరాఖండ్లో ఉంది. దీన్ని 1936లో దీన్ని ప్రకటించారు. 105వ జాతీయ పార్క్ అయితే దిహాంగ్ పాట్కాయి, ఇది మనకి అస్సాంలో ఉంటుంది. ఇది మనకి 2020లో దీన్ని జాతీయ పార్క్గా గుర్తించారు. 106వ జాతీయ పార్కు రైమోనా నేషనల్ పార్క్, ఇది కూడా మనకి అస్సాంలోనే ఉంది. 107వ జాతీయ పార్కు, భారతదేశంలో 107వ జాతీయ పార్క్ ఏంటి అని ఆప్షన్లో ఇచ్చితే సింప్లీపాల్ అనేది అప్పుడు మనకి అది కరెక్ట్ అవుతుంది. భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్క్ వచ్చేసరికి హెమీష్ నేషనల్ పార్క్. భారతదేశంలో రెండవ అతిపెద్ద జాతీయ park desert national park. So ఇక్కడ అతి చిన్నది వచ్చేసరికి సౌత్ బటన్, రెండవ అతి చిన్నది ఫాజిల్స్ నేషనల్ పార్క్. సో ఇక్కడ నేను మీకు అండమాన్ నికోబార్ దీవుల్లో లాస్ట్లో మనకి నెంబర్స్ చెప్పినప్పుడు 9 అని చెప్పాను. యాక్చువల్గా అండమాన్ నికోబార్ దీవుల్లో 6 మాత్రమే ఉంటాయి. ఆ క్లారిటీ కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో చెప్తాను. భారతదేశంలో అత్యధికంగా జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో మొత్తం మనకి 11 national parks అనేవి ఉంటాయి. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ చూడండి. ఇప్పుడు నేను క్లారిటీగా నెంబర్స్ చేస్తున్నా చూడండి. ఈ నెంబర్స్ మీరు కౌంట్ చేస్తే ఎగ్జాక్ట్గా మనకి అఫీషియల్గా 106 national parks మాత్రమే వస్తాయి అన్నమాట. సో ఇక్కడ గుజరాత్లో మనకి 4 national parks మాత్రమే ఉన్నాయి. మహారాష్ట్రలో నేను మీకు అంతకుముందు 5 చెప్పాను, ఇక్కడ మనకి 6 national parks అనేవి ఉన్నాయి మహారాష్ట్రలో. కర్ణాటకలో ఇక్కడ గోవాలో ఒకటి మాత్రమే ఉంటుంది. ఇక్కడ కర్ణాటకలో 5 ఉంటాయి. కేరళలో మనకి 6 జాతీయ పార్కులు అనేవి ఉన్నాయి. సో దీని తర్వాత తమిళనాడులో మనకి 5 నేషనల్ పార్కులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 3, ఇక్కడ ఒడిస్సాలో 2, వెస్ట్ బెంగాల్లో 6. ఇది మనకి ఫస్ట్ పార్ట్. సో గుజరాత్లో 4 ఉంటాయి, మహారాష్ట్రలో 6, గోవాలో 1, కర్ణాటకలో 5, కేరళలో 6, తమిళనాడు 5, ఆంధ్రప్రదేశ్ 3, ఒడిస్సాలో ఒక 2, వెస్ట్ బెంగాల్ ఒక 6 నేషనల్ పార్కులనే ఉన్నాయి. సో ఇది మనకి అఫీషియల్గా. తర్వాత మనకి సెకండ్ పార్ట్ తీసుకుంటే అరుణాచల్ ప్రదేశ్లో 2 ఉంటాయి, తర్వాత నాగాలాండ్లో 1, మణిపూర్లో 2, మిజోరాంలో కూడా 2 ఉంటాయి, త్రిపురలో కూడా 2 ఉంటాయి, తర్వాత మేఘాలయ 2, అస్సాం వచ్చేసరికి మొత్తం టోటల్గా 7 national parks అనేవి ఉంటాయి అస్సాంలో. సో ఇది మనకి సెకండ్ పార్ట్. థర్డ్ పార్ట్ చూసుకుంటే రాజస్థాన్లో 5 ఉంటాయి, పంజాబ్లో జాతీయ పార్కులు అనేవి లేవు. భారతదేశంలో జాతీయ పార్కులు లేని ఏకైక రాష్ట్రం పంజాబ్. ఇక్కడ ఉత్తరాఖండ్లో హిమాచల్ ప్రదేశ్, నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్లో 5 ఉన్నాయి, ఉత్తరాఖండ్లో 6 ఉంటాయి, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో ఇక్కడ మనకి ఒక్కొక్క నేషనల్ పార్కులు మాత్రమే ఉంటాయి. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం.
సో దీని తర్వాత మనకి ఫోర్త్ పార్ట్ తెలంగాణ. సో తెలంగాణలో మనకి 3 నేషనల్ పార్కులు ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో కూడా 3 ఉన్నాయి. మధ్యప్రదేశ్లో మనకి టోటల్గా 11 ఉంటాయి. ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్. హర్యానాలో 2 ఉన్నాయి, జార్ఖండ్లో 1. సో ఇవి మనకి 4 పార్ట్స్ అనేవి కంప్లీట్ అయినట్టు. సో ఫిఫ్త్ పార్ట్ తీసుకుంటే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో 4 వస్తాయి, లడాఖ్లో 1, ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మొత్తం మనకి 6 నేషనల్ పార్కులనే ఉన్నాయి. సో అంతకుముందు ఇక్కడ నేను మీకు 9 అని చెప్పాను. సో ఒకప్పుడు అండమాన్ నికోబార్ దీవుల్లో 9 ఉండేవి. సో ఎగ్జామ్లో ఒకవేళ ఆ నేషనల్ పార్క్ నేమ్స్ ఇచ్చి ఎక్కడ ఏ రాష్ట్రం ఉన్నాయి అన్నా కానీ మనకు అండమాన్ నికోబార్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఈ వీడియోలో వాటిని ఏ జాతీయ పార్కులో మెర్జ్ చేశారు అనే క్లారిటీ నేను ఇస్తాను. సో ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఈ నెంబర్స్ ఫైనల్ అనమాట. సో మొత్తం మనకి 106 జాతీయ పార్కుల్లో ఏ రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి. సో ఇది మనకి ఫస్ట్ వీడియోలో మీరు ఒకసారి చూసినా కానీ సెకండ్ వీడియోలో నేను ఏదైతే చెప్తున్నానో అది కన్ఫర్మేషన్ చేసుకోండి. అందుకే నేను మళ్ళీ ఇక్కడ సపరేట్గా ఇంకో పార్ట్ లాగా చేస్తున్నాను. సో ఇది మనకి ఫైనల్గా 106 జాతీయ పార్కులు నేమ్స్ పరంగా అయితే. సో ఇప్పుడు మనం ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ జాతీయ పార్కులు ఉన్నాయి, వీటిని అసలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మీకు కూడా క్లారిటీ వస్తుంది కంప్లీట్గా. సో ఫస్ట్ మనకి గుజరాత్లో 4 national parks ఉన్నాయి. Gir forest, Vansda, black buck, marine. So నేను ఫన్నీగా కొన్ని షార్ట్ కట్స్ చెప్తాను ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది. సో వాటిని మళ్ళీ <clears throat> ఫన్నీగానే తీసుకోండి. సో జస్ట్ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం మనకు నేషనల్ పార్క్ ఇచ్చి అది ఏ రాష్ట్రంలో ఉంది అన్నప్పుడు ఆప్షన్స్లోనే మనకి క్వశ్చన్కి ఆన్సర్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఎలిమినేషన్ చేయగలిగితే చాలు. ఇంకొకటి, నేను క్లాస్ చెప్పేటప్పుడు మ్యాప్ ముందు పెట్టుకొని మ్యాప్లను ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఇది. సో గుజరాత్ అన్నప్పుడు <clears throat> Gir forest, Vansda, black buck, marine. So ఇక్కడ మీరు చూసుకోవచ్చు సింపుల్గా గిరికి వన్ సైడ్ ఫేస్ అనేది బ్లాక్గా మారిపోయింది. సో అట్లా గుర్తుపెట్టుకోండి. సో గిరికి ఫేస్ వన్ సైడ్ బ్లాక్గా మారిపోయింది, Gir forest, Vansda, black buck, marine. So దీని తర్వాత మనకి మహారాష్ట్ర. సో మహారాష్ట్రలో Sanjay Gandhi national park, Navegaon national park, Jawaharlal Nehru national park, Gugamal national park, Tadoba national park, Chandoli national park. So మొత్తం మహారాష్ట్రలో 6 నేషనల్ పార్కులు ఉన్నాయి. సో సంజయ్ గాంధీ, నవేగాన్, జవహర్లాల్ నెహ్రూ, గుగామాల్, తడోబా, చందోలి. సో ఇక్కడ మనకి నవీన్ నెహ్రూ వీళ్ళిద్దరు కలిసి గాంధీ మూవీకి వెళ్ళారు. సో ఎక్కడ మాల్స్ ఉంటాయి కదా, సినిమా మాల్స్. సో అలా మూవీకి వెళ్ళారు. సో అక్కడ ఆ మూవీలో ఒక సాంగ్ వచ్చిందనుకోండి, తోబా తోబా అనే సాంగ్ వచ్చిందనుకోండి, అందులో హీరోయిన్ చూడటానికి ఎలా ఉందంటే చందమామలాగా ఉంది. సో అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా. సో ఒకసారి 1-2 సార్లు మీరు అలా రివిజన్ చేస్తే పాస్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళి వీడియో మళ్ళీ ప్లే చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా వినొచ్చు కాబట్టి 2 సార్లు వినండి, మీకు క్లారిటీ వస్తుంది. సో దాని తర్వాత కర్ణాటకలో Kudremukh national park, Nagarhole, Bandipur, Bannerghatta, Anshi national park. ఇక్కడ సింపుల్గా కుద్రేముఖ్ అంటే ముఖేష్ అంబానీ అనుకోండి. సో ముఖేష్ అంబానీ నగరానికి వస్తున్నాడని చెప్పి నగరం మొత్తం బంద్ విధించి బ్యానర్లు కట్టారు. బ్యానర్లు కట్టి అలా ఆంక్షలు విధించారు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. ముఖేష్ అంబానీ కర్ణాటక నగరానికి వస్తున్నాడని చెప్పి బంద్ విధించి బ్యానర్లు కట్టి ఆంక్షలు విధించారు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనకి కేరళలో మనకి టోటల్గా 6 national parks అనేవి ఉన్నాయి. సో ఇదే నెంబర్, ఇవే నేమ్స్ అనేవి ఫైనల్. మొత్తం మనకి 106 నేషనల్ పార్క్సే ఉంటాయి. ఎగ్జామ్లో అడిగేదాన్ని బట్టి పెట్టండి. రీసెంట్గా భారతదేశంలో 107వ జాతీయ పార్కు సిమ్లిపాల్ నేషనల్ పార్క్ అని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. కానీ మనకు అంతకుముందే ఒడిశా అఫీషియల్ వెబ్సైట్లో కూడా 2 national parks ఉండేవి. ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి మనం ఆన్సర్ చేయాలి. సో నేమ్స్ పరంగా అయితే మనకి భారతదేశంలో మొత్తం ఎన్ని జాతీయ పార్కులు అన్నప్పుడు 106 ఉంటాయి. ఒకవేళ 106 ఆప్షన్లో లేకపోతే 107 కరెక్ట్ అవుతుంది. ఓకేనా. కేరళలో మనకి Periyar, Pambadum, Eravikulam, Silent Valley, Anamudi, Mathikettan. So టోటల్గా మనకి 6 national parks అనేవి ఉన్నాయి కేరళలో. సో ఇక్కడ సింపుల్గా పెరియార్ అంటే పేరు అనుకోండి. ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి పేరు వచ్చేసరికి పంబడం అంటే పద్మ, పంబడం. సో అలా అనుకోండి. సో అమ్మాయి వేరే కులం అబ్బాయిని సైలెంట్గా వెళ్ళి పెళ్లి చేసుకుంది. ఆ విషయం వాళ్ళ అన్నకు తెలిసి మతిపోయింది. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో పంబడం అనే పేరు గల ఒక అమ్మాయి, ఎరవే కులం అంటే వేరే కులం అని ఉంది కదా, సో వేరే కులం అబ్బాయిని సైలెంట్గా వెళ్ళి పెళ్లి చేసుకోవటం వల్ల ఆ విషయం వాళ్ళ అన్నకు తెలిసి అనైముడి మతిపోయింది. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. సో ఇది మనకి గుజరాత్, మహారాష్ట్ర తర్వాత గోవా వస్తుంది కదా. గోవాలో ఒకే ఒక నేషనల్ పార్క్ ఉంది, మోలెం నేషనల్ పార్క్, లేదా దీన్నే భగవాన్ మహావీర్ నేషనల్ పార్క్ అని కూడా పిలుస్తారు. మోలెం లేదా భగవాన్ మహావీర్ నేషనల్ పార్క్. సో ఇవి మనకి ఫస్ట్ పార్ట్లో వెస్ట్ కోస్ట్లో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. సో నేను మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చెప్తున్నాను ప్రతి టాపిక్ కూడా. సో మ్యాప్స్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. సో మ్యాప్లను ప్రాక్టీస్ చేస్తూ ఒక కంటిన్యూషన్, ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. సో దీని తర్వాత ఈస్ట్ కోస్ట్లో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో తమిళనాడులో మొత్తం 5 national parks ఉన్నాయి. Indira Gandhi, Mudumalai, Guindy, Mukurthi national park, Gulf of Mannar national park. Indira Gandhi, Mudumalai, Guindy, Mukurthi, Gulf of Mannar. So Indira Gandhi national park వచ్చేసరికి మనకి తమిళనాడు, మదుమలై, గిండి, ముకుర్తి, గల్ఫ్ ఆఫ్ మన్నార్. సింపుల్గా ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేది బయోస్ఫియర్ రిజర్వ్. సో టాపిక్స్లో చెప్పుకున్నాము, మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటే తమిళనాడు అని. సో ఇక్కడ సింపుల్గా చూసుకోండి, ఇందిరాగాంధీ ముకుర్తి అంటే మొక్కుంది అని, మొక్కుంది. ఏమని మొక్కుంది? మాలేస్తానని, గుండు చేయించుకుంటానని. సో ఇందిరాగాంధీ గుండు చేయించుకుంటానని, మాలేస్తానని మొక్కుంది, అలా గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. తర్వాత ఆంధ్రప్రదేశ్లో Sri Venkateswara, Rajiv Gandhi, Papikonda national park. So ఏపీలో 3 ఉన్నాయి, తెలంగాణలో 3 ఉన్నాయి అని ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. సో అలా ఏపీలో మనకి శ్రీ వెంకటేశ్వర, రాజీవ్ గాంధీ, పాపికొండ నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోండి.
తర్వాత Odisha Simlipal national park, Bhitarkanika national park. మనకి ఈ బుక్లో కూడా నేను అంతకు ముందు కూడా ఇచ్చి ఉంటాను, సింప్లీపాల్ బితర్కనికా అని. సింప్లీపాల్ బితర్కనికా నేషనల్ పార్క్ ఒడిస్సా. అదే మనకు అండమాన్ నికోబార్ దీవుల్లో 6 ఉండేది. సో బుక్లో మనకి 9 ఇచ్చి ఉంటా, ఎందుకంటే ఒకవేళ ఎగ్జామ్లో ఆ national parks అడిగినా కానీ ఏ రాష్ట్రాల్లో ఉంటాయి అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి. సింప్లీపాల్, బితర్కనికా, ఒడిస్సా. సో ఒడిస్సాలో సింపుల్గా బ్రతకాలి అలా గుర్తుపెట్టుకోండి, లేదా జీవితంలో ఓడిపోకుండా ఉండాలి అంటే సింపుల్గా బ్రతకాలి, సో అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత వెస్ట్ బెంగాల్ నియోరా వ్యాలీ, బుక్సా, గొరుమరా, జల్దపరా, సింగలైలా, సుందర్బన్స్. సో టోటల్గా మనకి వెస్ట్ బెంగాల్లో 6 national parks అనేవి ఉన్నాయి. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే నియోరాని నియర్, సో నియర్ అంటే దగ్గర, నియర్ బుక్సా అనే ప్రాంతంలో రూమర్స్ అనేవి చాలా జల్దీగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఏమని స్ప్రెడ్ అయినాయి? సింగలైలా అంటే సింగర్ లైలా సుందరంగా పాటలు పాడుతుంది అని స్ప్రెడ్ అయినాయి అనమాట. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. వెస్ట్ బెంగాల్ అంటే నియోరా వ్యాలీ, బుక్సా, గొరుమరా, జల్దపరా, సింగలైలా, సుందర్బన్స్. సో నియర్ బుక్సా అనే ప్రాంతంలో రూమర్స్ అనేవి చాలా జల్దీగా స్ప్రెడ్ అవుతాయి. ఏమని స్ప్రెడ్ అయినాయి? సింగర్ లైలా సుందరంగా పాటలు పాడుతుంది అని స్ప్రెడ్ అయింది. సో అట్లా గుర్తుపెట్టుకోండి. మ్యాప్ పాయింటింగ్లోనే రాయండి. ఒక నేషనల్ పార్క్ ఇచ్చి కింద స్టేట్స్ చూసినప్పుడు మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో ఎందుకంటే క్వశ్చన్స్కి ఆన్సర్ ఆప్షన్స్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు మనకి ఫస్ట్ పార్ట్ అయిపోయింది. ఫస్ట్ పార్ట్ ఒకసారి గుర్తు చేసుకోండి. గుజరాత్లో Gir forest, Vansda, black buck, marine. Maharashtra తీసుకుంటే మనకి నవేగాన్, సంజయ్ గాంధీ, నవేగాన్, సంజయ్ గాంధీ, తర్వాత జవహర్లాల్ నెహ్రూ, గుగాన్మల్లి, తడోబా, చందోలి. కర్ణాటక తీసుకుంటే ముఖేష్ వస్తున్నాడని చెప్పి నగరం మొత్తం బంద్ విధించి బ్యానర్లు కట్టి ఆంక్షలు విధించారు. కేరళ పెరియార్, పంబడం, ఎరవేకులం, సైలెంట్ వ్యాలీ, అనైముడి, మతికెటన్. గోవా అయితే మనకి భగవాన్ మహావీరు, మౌలెం నేషనల్ పార్క్. తర్వాత తమిళనాడు అయితే మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్ మనకు తెలుసు ముందే, ఇందిరాగాంధీ మొక్కుంది ముకుర్తి ఏమని గిండి నేషనల్ పార్క్, మధుమలై. తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే శ్రీ వెంకటేశ్వర, రాజీవ్ గాంధీ, పాపికొండ. ఒడిశా అయితే సింపుల్గా బ్రతకాలి కాబట్టి సింప్లీపాల్, బితర్కనిక. వెస్ట్ బెంగాల్ అంటే నియోరా, బుక్సా, నియోరా వ్యాలీ, బుక్సా, గొరుమర, జల్దపర, సింగలీలా, సుందర్బన్స్. తర్వాత మనకి అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్ మనకి మౌలింగ్, నందప్ప. సో రెండుని అరుణాకి నంద బౌలింగ్ వేస్తున్నాడు, అలా గుర్తుపెట్టుకోవచ్చు. అరుణాకి నంద బౌలింగ్ వేస్తున్నాడు. Nagaland Intanki national park. So land Nag land ఎంతకి ఇస్తావు, ఎంతకి ఇంతకి, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ల్యాండ్ ఎంతకి ఇస్తావు, ఎంతకి ఇంతకి. తర్వాత మణిపూర్లో Keibul Sirohi national park, Keibul Lamjao Sirohi national park అని ఉంటుంది పూర్తి పేరు అయితే. So Keibul Sirohi. So money కట్టకపోతే కేబుల్ అనేది సరిగా రాదు. సో అలా గుర్తుపెట్టుకోండి, మనీ కట్టకపోతే కేబుల్ అనేది సరిగా రాదు, అలా గుర్తుపెట్టుకోండి. మిజోరాం. సో ఇక్కడ మనకి మిజోరాంలో జ్వరం అని ఉంది కదా. సో మురళి బ్లూ ఒక కొండపైన బ్లూ మౌంటైన్ పైన పానీపూరి, Pawangpuri blue mountain. So మురళీన్ పవాంగ్పూరి బ్లూ మౌంటైన్ అని ఉంది కదా. సో మురళి ఒక బ్లూ మౌంటైన్ మీద పానీపూరి తిన్నందుకు జ్వరం వచ్చింది. సో అలా గుర్తుపెట్టుకోండి, జ్వరం వచ్చింది. So Tripura bison clouded leopard, bison clouded leopard. So ఇక్కడ మనకి ఎర్లీ మార్నింగ్ త్రిపుర అని మనకి 3 అనుకుంటే, సో ఎర్లీ మార్నింగ్ మనకి మూడింటికి కానీ లేస్తే సో మీకు సన్ ఉండదు, క్లౌడ్స్ అనేవి రెండు కనపడవు అనమాట. సో సన్ కానీ క్లౌడ్స్ కానీ 3కి కానీ లేచి చూస్తే మీకు కనపడవు. సో అట్లా గుర్తుపెట్టుకోండి. సో మేఘాలయ, సో మేఘాలయలో గాలి అని ఉంది కదా, చిన్నప్పుడు బలపం పట్టుకుని రాయకపోతే పెద్ద అయిన తర్వాత నౌకరుగా పనిచేస్తూ గాలికి తిరగాలి. సో అట్లా గుర్తుపెట్టుకోండి ఫన్నీగా. సో బలపాక్రం నౌకరిక్, సో చిన్నప్పుడు బలపం పట్టి రాయకపోతే పెద్ద అయిన తర్వాత నౌకరుగా పనిచేస్తూ గాలికి తిరుగుతూ ఉండాలి. సో మేఘాలయలో బలపాక్రం నౌకరిక్. దీని తర్వాత రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, ఇవి మనకి థర్డ్ పార్ట్. సో ఇక్కడ చూసుకోండి, సెకండ్ పార్ట్లో మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తున్నా. అరుణాచల్ ప్రదేశ్ అంటే ఒకసారి గుర్తు చేసుకోండి, ఇక్కడ చూపించట్లేదు డైరెక్ట్గా. మౌలింగ్ నందప్ప. నాగాలాండ్ ల్యాండ్ ఎంతకి ఇంతకి. మణిపూర్ కేబుల్ సరిగ్గా రావట్లేదు, కేబుల్ సిరోహి. మిజోరాం జ్వరం వచ్చింది అక్కడ, పవాంగ్పురి బ్లూ మౌంటైన్ మురళీన్. త్రిపుర 3 లేస్తే సన్న క్లౌడ్స్ అంటే బైసన్న క్లౌడెడ్ లెపర్డ్. మేఘాలయ గాలికి తిరుగుతాం ఎప్పుడు, బలపాక్రం నౌకరిక్. సో అట్లా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి అస్సాం అనేది ఒకటి ఉంది. సో అస్సాం కూడా చూసుకోండి. నమేరి, కజిరంగా, మానస్, డిబ్రూ సైఖోవా, ఒరాంగ్, దిహాంగ్ పాట్కాయి, రైమోనా. సో మనకి ఇక్కడ national parks చెప్పినప్పుడు 105వ జాతీయ పార్కు, 106వ జాతీయ పార్క్ చెప్పుకున్నాం. 105వ జాతీయ పార్కు దిహాంగ్ పాట్కాయి అస్సాము, రైమోనా నేషనల్ పార్క్ కూడా అస్సాంలోనే ఉంది. ఇది మనకి 106వ జాతీయ పార్క్గా గుర్తించారు అని చెప్పాం కదా. సో అయితే ఇక్కడ చూడండి, ఒకవేళ ఎగ్జామ్లో ఇప్పుడు 106వ జాతీయ పార్కు అన్నప్పుడు సో ఇండియాలో 106 ఉంటాయి కాబట్టి 106 సింప్లీపాల్ అని అట్లా పెట్టకూడదు. భారతదేశంలో 106వ జాతీయ పార్కు అంటే రైమోనా నేషనల్ పార్కే. భారతదేశంలో 105వ జాతీయ పార్కు అంటే దిహాంగ్ పాట్కాయ్ అని పెట్టాలి. భారతదేశంలో 107వ జాతీయ పార్కు అంటే సింప్లీపాల్ అని పెట్టాలి. సో ఎగ్జామ్లో సింప్లీపాల్ ఇవ్వనప్పుడు రైమోనా ఇచ్చినప్పుడు మాత్రమే అది. సో నేమ్స్ పరంగా ఇక్కడ మనకి 106 మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి, అస్సాంలో ఒక పర్సన్ ఉన్నారు, ఆ పర్సన్ నేమ్ వచ్చేసరికి రంగా. సో ఇతను మనసు బాగలేనప్పుడల్లా బ్రూ కాఫీ తాగుతూ అంటే ఆరెంజ్ జ్యూస్ తాగుతూ పాటలు వింటారనమాట. సో పాటలు వింటూ రైమ్స్ చూస్తూ ఉంటారు. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. వన్ పర్సన్ ఉన్నారు అస్సాంలో, అతని నేమ్ వచ్చేసరికి రంగా. సో అతను మనసు బాగలేనప్పుడల్లా బ్రూ కాఫీ తాగుతూ సో ఆరెంజ్ మూవీ చూస్తాడు, లేదా ఆరెంజ్ జ్యూస్ తాగుతూ సో పాటలు వింటూ, లేదా ఆరెంజ్ సినిమాలో ఉన్న పాటలు వింటూ అప్పుడప్పుడు రైమ్స్ చూస్తూ ఉంటారు. సో అట్లా గుర్తుపెట్టుకోండి.
దీని తర్వాత మనకి రాజస్థాన్ డిజర్ట్, సరిస్కా, కియోలాడియో, రణతంబోర్, ముకుంద్రా. సో సింపుల్గా మనకి రాజస్థాన్లో తారడార్ ఉంది కాబట్టి డిజర్ట్. ఆ డిజర్ట్లో ఏముంటుంది? ఇసుక ఉంటుంది. ఆ ఇసుకలో మనకి కాలు జారి కింద పడితే ఏమొస్తుంది? ముక్కు పగిలిద్ది, రక్తం వస్తుంది. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు ఫన్నీగా. సో మనకి సింపుల్గా రాజస్థాన్ అన్నప్పుడు డిజర్ట్, ఆ డిజర్ట్లో వేసుకుంది, ఆ ఇసుకలో మనకి కాలు జారి కింద పడితే ముక్కు పగిలి రక్తం వస్తుంది, అట్లా గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి Himachal Pradesh, Great Himalayan, Pin Valley, Kheerganga, Inderkilla, Simbalbara. So వీటిని సో గ్రేట్ హిమాలయన్, హిమాచల్ ప్రదేశ్ అంటే హిమాలయాలు, హిమాలయాలు మనకి చల్లగా ఉంటుంది కదా. సో మనకి అందరూ హిమాలయాలకి కొంతమంది అందరు కలిసి టూర్కి వెళ్ళారనమాట. సో అక్కడ పైన నుంచి మనకి ఏం పడుతుంది? పైన నుంచి పిన్ వ్యాలీ అని ఉంది కదా, పైన నుంచి గంగా, సో గంగా నది పడుతుంది అనమాట. సో ఆ గంగా నది పడుతున్నప్పుడు సో ఏందిరా ఇది బాగుంది, ఏందిరా ఇంద్రికిలా, ఇంద్రికిలా అంటే సో పైనుంచి గంగా నది కిలా కాళ్ళ మీద పడుతుంది. సో అట్లనే గుర్తుపెట్టుకోవచ్చు. సో పైనుంచి హిమాలయాలకు వెళ్తే పైనుంచి గంగా నది అనేది కాళ్ళ మీద పడుతుంటే సో మనందరం సంబరాలు చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్లో Govind, Nanda Devi, valley of flowers, Jim Corbett, Rajaji, Gangotri లేదా గంగోత్రి, రాజాజీ. సో మొత్తం మనకి 6 national parks అనేవి ఉన్నాయి ఉత్తరాఖండ్లో. సింపుల్గా గోవింద్ నందాదేవికి so valley of flowers, so ఫ్లవర్స్తో propose చేస్తే తను రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసింది అంటే సన్నగా ఉన్నాడని చెప్పి రిజెక్ట్ చేసింది అనమాట. సో అతను జిమ్లో జాయిన్ అయ్యాడు. సో ఆ జిమ్ పేరు వచ్చేసరికి గంగోత్రి అనే జిమ్ అనమాట. గంగోత్రి జిమ్కి ట్రైనర్ ఎవరంటే రాజాజీ అనే అతను ట్రైనర్ అనమాట. సో అట్లా గుర్తుపెట్టుకోండి. ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం మనకి ఒక్కొక్క నేషనల్ పార్క్లే ఉంటాయి. సో అట్లా మ్యాప్లో మీరు అట్లా నెంబర్స్ వేసుకొని ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటే ఈజీగా గుర్తుంటాయి. ఉత్తరప్రదేశ్లో Dudhwa national park, Bihar Valmiki national park, Sikkim మనకు తెలిసిందే కాంచన్జంగా నేషనల్ పార్క్. సో భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం కూడా కాంచన్జంగానే. మీకు బయోస్ఫియర్ రిజర్వ్స్ చెప్పినప్పుడు కూడా కాంచన్జంగా చెప్పుంటాను నేను. సో ఉత్తరప్రదేశ్లో Dudhwa national park, Bihar Valmiki national park, Sikkim Kanchenjunga national park. So దీని తర్వాత మనకి తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. తెలంగాణలో మనకి ఇవన్నీ మనకి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అనమాట. Fourth part Mrugavani, Mahavir Harina Vanasthali, Kasu Brahmananda Reddy. So previous వీడియోలో మనం ఏపీ తెలంగాణ ఒకసారి చూసాము, ఒకసారి చూసుకోండి. తర్వాత ఛత్తీస్గఢ్ ఇంద్రావతి, గురుఘాసీదాస్, కంగారుగది. సో ఛత్తీస్గఢ్లో చెత్త అని ఉంది కాబట్టి సో చెత్త వేస్తాడని చెప్పి చెత్త ఎక్కడన్నా వేస్తే సో ఇందిరా వల్ల గురువు తిడతారని చెప్పి ఎక్కువ కంగారు పడుతుంది అనమాట. సో ఇందిరా వల్ల గురువు తిడతారని చెప్పి ఎక్కువ కంగారు పడుతుంది, ఎందుకు చెత్త బయట వేస్తే. సో అట్లా గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి హర్యానాలో సుల్తాన్పూర్ కాళేశ్వర్, హర్యానాలో సుల్తాన్ ఖాళీగా ఉంటాడు, అట్లా గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ బెట్లా, జార్ఖండ్ నేషనల్ పార్క్లో జార్ఖండ్లో బెట్లా నేషనల్ పార్క్ ఒకటే ఉంది. ఇక్కడ మనం మిగిలిపోయింది మనకి ఇక్కడ మధ్యప్రదేశ్. టోటల్గా మధ్యప్రదేశ్లో 11 ఉంటాయి అనమాట. సో 11 ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు? సంజయ్ సాత్పురా. సో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీళ్ళిద్దరూ స్కూల్కి బంద్ అయితే వ్యాన్ వేసుకొని విహారానికి వెళ్ళారనమాట. సో ఎక్కడికి వెళ్ళారు? ఒక పార్క్కి వెళ్ళారు. అక్కడ డైనోసార్స్ ఉంటే అక్కడ అవి చూడటానికి వెళ్ళారు. సో వెళ్ళి అక్కడ బెంచ్ మీద కూర్చున్నారనమాట. ఎందుకు? వాళ్ళ ఫ్రెండ్ మాధవ్ కూడా వస్తానని చెప్పారనమాట. సో అలా వాళ్ళ ఫ్రెండ్ మాధవ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మళ్ళీ చూడండి. సో సంజయ్ సాత్పుర ఇద్దరు ఫ్రెండ్స్ బంద్ అయితే వ్యాన్ వేసుకొని విహారానికి వెళ్ళి ఆ డైనోసార్స్ చూసేసి అక్కడ బెంచ్ అంటే బెంచ్, సో బెంచ్ మీద కూర్చొని వాళ్ళ ఫ్రెండ్ మాధవ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అతను కూడా వచ్చిన తర్వాత కానా అంటే మనకి తింటాం అంటే హిందీలో కానా పానా అట్లా అంటాం కదా. సో కానా కూనో తిన్నారు, పానా పన్నా, పన్నా అంటే తాగారు, అట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫాజిల్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫాజిల్స్ అనేది భారతదేశంలో మనకి అతి చిన్న జాతీయ పార్క్ అని చెప్పుకున్నాం కదా. అంటే సౌత్ బటన్ తర్వాత భారతదేశంలో రెండవ అతి చిన్న జాతీయ park Fossils national park. Present మనకి సౌత్ బటన్ యాక్చువల్గా వేరే నేషనల్ పార్క్లో మెర్జ్ చేశారు. ఒకసారి చూడండి, అంటే ఆప్షన్స్ని బట్టి పెట్టాలన్నమాట. సో ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో national parks అనేవి ఉన్నాయి. సో ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్, 2 లడాక్, 3 అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. జమ్మూ అండ్ కాశ్మీర్లో సలీం అలీ, కిష్త్వార్, డచ్చిగం, ఖజినాగ్. సో ఈ 4 కూడా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటాయి. Salim Ali, Kishtwar, Dachigam national parks, Khajjiar national parks ఇవన్నీ కూడా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్. లడాఖ్లో మనకి హెమీస్ నేషనల్ పార్క్. అదే అండమాన్ నికోబార్ దీవులు తీసుకుంటే Rani Jhansi, Mount Harriet, Campbell, Galathea, Saddle Peak, Mahatma Gandhi. So జనరల్గా వీటన్నిటి మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, సో రాణి ఝాన్సీ ఒక టూరిజంకి వెళ్తున్నారు. ఎక్కడికి? ఒక మౌంటైన్స్ మీదకి. అక్కడ క్యాంప్ వేసుకున్నారనమాట. క్యాంప్ ఫైర్ అంటే అంటాం కదా, అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకున్నారు. అక్కడ గలాటా జరుగుతుంది అనమాట. గల్తియా అంటే గలాటా, గొడవ జరుగుతుంది. ఏంటా గొడవ జరుగుతుందా అని చెప్పి సడన్గా శాడిల్ పీక్, మనకి అండమాన్ నికోబార్ దీవులో ఎత్తైన శిఖరం, సడన్గా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ మనకి మహాత్మా గాంధీ స్టాచ్యూ కనపడింది. ఈ మహాత్మా గాంధీ స్టాచ్యూ నార్త్లో అయినా, మిడిల్లో అయినా, సౌత్లో అయినా ఫేమస్. సో ఇలా మనం 9 నేషనల్ పార్కులను గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జామ్లో మీకు బుక్లో 9 national parks నేమ్స్ కూడా ఇచ్చుంటా. ఒకవేళ సౌత్ బటన్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది అన్నా అండమాన్ నికోబార్ దీవులు అని చెప్పాలి. సో అఫీషియల్గా మనకి 106 నేషనల్ పార్క్సే ఉంటాయి. సో ఇందాక నేను ఏవైతే నేమ్స్ అది నెంబర్స్ చెప్పానో, అండమాన్ నికోబార్ దీవుల్లో 6 అని చెప్పాను కదా, ఆ నెంబర్స్ అన్ని మీరు యాడ్ చేసుకుంటే మీకు 106 వస్తాయి. సో కానీ మనం ఇక్కడ 9 national parks చూస్తాము. ఈ north button, middle button, south button national parks అనేవి రాణి ఝాన్సీ మెరైన్ నేషనల్ పార్క్లో మెర్జ్ చేశారనమాట. సో ఈ మూడు, ఈ north button, middle button, south button national పార్క్లో రాణి ఝాన్సీ మెరైన్ నేషనల్ పార్క్లో మెర్జ్ చేశారు. సో అఫీషియల్గా మనకు అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న జాతీయ పార్కులు అంటే 6 మాత్రమే. సో ఇదే మనకు కరెక్ట్ చేసుకోండి. సో ప్రీవియస్ వీడియోకి ఈ వీడియోకి. సో ఇది ఫ్రెండ్స్ మనకి టోటల్గా 106 జాతీయ పార్కుల్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలో చూసాము. సో ఇప్పటివరకు మనం 25 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాం.
సో నెక్స్ట్ వీడియోలో 26th టాపిక్లో నేను మీకు మళ్ళీ ఆ క్వశ్చన్ నేను ఇచ్చుంటా, ఎందుకంటే ఆ వీడియో ఆల్రెడీ నేను రికార్డ్ చేసేసాను. సో మళ్ళీ ఈ వీడియో నేను కొత్తగా చేస్తున్నాను. సో ఒకసారి నెక్స్ట్ వీడియో ఎవరైనా కొత్తగా వీడియో చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారేమో, అందుకని నేను ముందే చెప్తున్నా. సో నెక్స్ట్ నేను చెప్పే 25th topic ఏదైతే ఉందో ఈ 25th టాపిక్లో నేను ఆల్రెడీ ఆ క్వశ్చన్ ఫస్ట్లో ఇచ్చాను కదా, భారతదేశంలో జాతీయ పార్కులు. సో లక్కీగా మనకు అక్కడ ఆన్సర్ కూడా బి మరియు సి అనే ఇచ్చి ఉంటాయి, ఎందుకంటే భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు నేను ఆ వీడియో రికార్డ్ చేసిన దానికి 106 అని చెప్పుంటాను. సో ఎక్కడ అడిగిన క్వశ్చన్ ప్యాటర్న్ ప్రకారం కూడా మనకి 106 అనేది తీసుకోవాలి, ప్రాబ్లం లేదు. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ క్వశ్చన్ ఇచ్చి ఉంటాను నేను, అది ఒకసారి చూసుకోండి. సో ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు వాట్సాప్లో డీటెయిల్స్ అయినా వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. మనకి టోటల్గా ఇది మ్యాప్ పాయింటింగ్లోనే ఉంటుంది, ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది, మల్టీ కలర్లో ఉంటుంది. సో ఇప్పటివరకు మనం టోటల్గా 24 టాపిక్స్ అనేవి చెప్పుకున్నాం. సో నెక్స్ట్ మనం 25th topic గురించి డిస్కస్ చేద్దాం. Okay friends, thank you.